ఉంది నేను పెట్టుకోవాలని చెప్పి
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామో, ఈ రోజు జరిగిన విషయం ఏందో మీ అందరికీ క్షుణ్ణంగా తెలుసు. నిజంగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వేరే అభ్యర్థిని ప్రకటించారో ఆ రోజు నేను చాలా కలత చెందా. కానీ వారం రోజుల నుంచి ఈ ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళ ఆవేదన చూసి నేను నిజంగా ఇక్కడికి రాకూడదు అనుకున్నా. కానీ వీళ్ళ ఆవేదన చూసి ఖచ్చితంగా మనం వెళ్ళి మీటింగ్ పెట్టాలని చెప్పేసి మీ అందరూ నాకు మీ అందరూ ఇంత అభిమానం చూసినా మీ అందరికీ పాదాలకి దండం పెట్టినా కూడా తక్కువే అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ క్షుణ్ణంగా మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే మొన్న ప్రకటనకు ముందు ఉదయగిరిలో ఇదే విధంగా మనం సభ పెడితే బ్రహ్మాండంగా వచ్చారు. ఆ రోజు చాలా మంది నాయకులు కొంతమంది వాళ్ళ అనుమానాలు, అంటే అంతకుముందు నేను ఉదయగిరిలో మీటింగ్ పెట్టక ముందు నాలుగు రోజుల ముందు నుంచే నాకు చాలా మంది ఫోన్ చేసి, సార్ టిక్కెట్ మీకు లేదంట, మన క్యాడర్ అందరూ అధైర్యపడుతున్నారు, మీరు వచ్చి ఒక మీటింగ్ పెట్టండి అని చెప్పి నేను పెట్టా. మీటింగ్ పెట్టి నేను హైదరాబాద్కి కారులో బయలుదేరా. నరవాడ గొరవయ్య గారు, మన సుబ్బారావు వీళ్ళిద్దరు కూడా కారులో ఉన్నారు. అప్పుడు చాలా మంది ఫోన్ చేసి బొల్లినేని రామారావు గారికి తెలుసు ఈ టిక్కెట్ మారుతుందని, అయినా కూడా ఆయన చెప్పట్లేదు. ఆ రోజు రాత్రి బీద రవిచంద్ర గారు నాకు ఫోన్ చేశారు, అన్నా నువ్వు సార్తో ఏం మాట్లాడుకున్నావు మాకు తెలియదు కానీ నీ టిక్కెట్ మారిపోతుందని చెప్పేశాడు. ఇక నా అప్పటికప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారి పిఏకి ఫోన్ చేసి కపర్తి అనే ఆయనకి, అయ్యా నా టిక్కెట్ ఇలా మారుస్తున్నారని తెలిసింది, నాకు అర్జెంటుగా సార్ అపాయింట్మెంట్ కావాలని అడిగా. అడిగితే అన్న రాత్రి ఇప్పుడు పదైంది, సార్ ఇంకా చాలా బిజీగా ఉన్నాడు, మరి ఏం చెప్తారో నాకు ఎన్నింటి లోపల చెప్తామని అడిగా. అంటే కారు విజయవాడకి తిప్పుదాం అనుకున్నాం, హైదరాబాద్ పోతూ పోతూ విజయవాడకి వెళ్ళిపోదాం, అక్కడ అపాయింట్మెంట్ కనుక ఉంటే అంటే అపాయింట్మెంట్ రాత్రి పన్నెండు పన్నెండున్నర వరకు ఆయన సమాధానం చెప్పలా. సరే అని చెప్పి నేను హైదరాబాద్ వెళ్ళిపోయా. పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెట్టా, సార్ మీరు టిక్కెట్ మార్చాలనుకుంటే మార్చుకోండి, కానీ నన్ను పిలిచి ఒక్క మాట చెప్పి మీరు ఏది చెప్పినా దానికి నేను ఆమోదయోగ్యం తెలియజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు. అంటే నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం కూడా లేదు సార్. నన్ను ఒక్కసారి ఈ నా ఇప్పుడు కూడా నా సెల్లో మొబైల్లో ఉంది, నేను బాబు గారికి ఏం మెసేజ్ పెట్టింది, సార్ పద్నాలుగు సంవత్సరాలు నేను ఇక్కడ చేశాను, మీకు పర్సనల్గా పార్టీకి కానీ మీ పర్సనల్గా కానీ నేను ఎన్నో రిస్క్తో కూడిన పనులు చేశాను, దయచేసి నాకు తెలియకుండా టికెట్ ప్రకటించొద్దు, నా పరువు పోతుందని చెప్పి నేను వేడుకున్నాను ఆయన్ని. కానీ నాకు సమాధానం లేదు. సమాధానం లేకపోతే నేను మళ్ళా ఫోన్ చేశా. ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఆయన మళ్ళా నాకు కాల్ చేశాడు, రామారావు గారు దయచేసి పార్టీ తీసుకున్న నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండి మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పంటే, అవన్నీ కాదు సార్, నేను నేను కలవాలా, కలిసేదాకా మీరు టికెట్ అనౌన్స్ చేయొద్దన్నాను. అన్నీ మీ అందరూ చూస్తున్నారు. ఈరోజు నేను మీ అందరికీ గత చరిత్ర అంతా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల పన్నెండులో ఇక్కడ పార్టీ దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన నాకు వద్దని కాడి కింద పడేసి వెళ్ళిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో నేను ఉదయగిరి నియోజకవర్గంలో వచ్చా, నాకేమీ తెలీదు, నేను ఎక్కడో బాంబేలో మహారాష్ట్రలో పనిచేసుకున్నవాడిని, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మూడు నెలలు పనిచేయంగానే ఎలక్షన్లు వచ్చేసింది, బై ఎలక్షన్లు. చంద్రబాబు నాయుడు గారు పిలిచి నువ్వు పోటీ చేయాలంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఖచ్చితంగా మీరు మీ ఆదేశాల ప్రకారం నేను పోటీ చేయాలి. ఒక ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు బస చేశారు ఆ రోజు. ఆ ఇంటికి ఏసీ లేకపోతే నేను ఏసీ తీసి పెట్టా. ఆ ఇంటికి ఏసీ పెడితే నైట్ ఆయన ఉండాలంటే ఏసీ తీసి పెట్టి ఆ రోజు పొద్దున్నే నన్ను సపరేట్గా పిలిచాడు. రామారావు గారు, ఈరోజు ఎలక్షన్లో బై ఎలక్షన్లో నువ్వు పాల్గొనాలా, మరి నువ్వు ఎంత పెడతావు అన్నాడు. నేను చెప్పా, అంత పెడతావా అన్నాడు. సార్ మీరు ఎంత చెప్తే అంత పెట్టుకుంటున్నా సార్, నాకేం డబ్బులకి ఇబ్బంది లేదు అని చెప్పి ఆ రోజు why by ఎలక్షన్లో నేను పోటీ చేశా, ఓడిపోయా. ఓడిపోయిన తర్వాత సొసైటీ ఎలక్షన్లు వచ్చినాయి. దానికి కూడా మా వాళ్ళందరినీ పిలిచి ఏం కావాలో చెప్పండి అని చెప్పేసి వాళ్ళందరికీ నేను వెనకాలండి ఖర్చు పెట్టుకున్నా. ఆ తర్వాత పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వరుసగా బై ఎలక్షన్ దగ్గర ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మళ్ళీ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు జనరల్ ఎలక్షన్. అక్కడి నుంచి ఏ రోజు నేను కాన్స్టిట్యున్సీ వదిలిపోవాలా, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. పద్నాలుగులో కూడా నేను టికెట్ అడగలా, పంతొమ్మిదిలో కూడా నేను టికెట్ అడగలా. పంతొమ్మిదిలో నేను వద్దని చెప్పా, నాకు వద్దు సార్, నేను నా ఇబ్బందుల్లో ఉన్నాను, నా కంపెనీ దెబ్బతింది, నేను పెట్టుకోవాలని చెప్పి.
ఒక్క పిలిపిస్తే గురవనాన్ని తరుక్కుంటాం, భయపడాల్సిన పనే లేదు. మీరు ఒక్క పిలిపిస్తే గురవనాయుడు నామినేషన్ వేయలేడు. గురవనాయుడు తరుక్కున్నాడు, తరుక్కుంటాం కాకరకాయ సురేష్ని. మీరు భయ మీరు ఉంటారు, మీ పార్టీలోనే చేస్తారు అనండి. మేము చెరుకు కట్ట మీద కూర్చొని అతన్ని నామినేషన్ చేయండి కూడా చేయకపోతే మా పాపం అడగండి. అది మీ ధైర్యం, మీరు అది ఇష్టం.
అయితే సరే, రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాను. పోటీ చేసిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డానో, ఎన్ని వర్కులు తీసుకొచ్చానో మీ అందరికీ తెలుసు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు లెటర్, ఆ లెటర్లో పదిహేడు పదిహేడు వర్కులు ఉన్నాయి, రాష్ట్రం మొత్తానికి సంబంధించిన పదిహేడు వర్కులు. ఆ లెటర్ తీసుకొని నితిన్ గడ్కరీ గారి దగ్గరికి నాగపూర్కి వెళ్ళా నేను. చేయాలా అన్నారు. రామారావు, మీ రాష్ట్రానికి ఇప్పటికే చాలా ఇచ్చాం అంటే నేను మొహం నల్లంగా పెట్టుకున్నా. ఏంటి నీకేమన్నా పర్సనల్ ఇబ్బందా అన్నాడు. సార్, నా ఇందులో నా నియోజకవర్గం కూడా ఉంది సార్, ఈ పదిహేడో నంబరు నా ఉదయ కావలి ఉదయగిరి సీతారాంపురం రోడ్డు, దీన్ని చేయాల్సి అంటే అంత కష్టపడి ఆ విధంగా అది కామధేను ప్రాజెక్టు వెంకయ్యనాయుడు గారి దగ్గరికి పోయేసి కూర్చొని ఒక మనిషిని అక్కడ జీతం ఇచ్చి ఢిల్లీలో కూర్చోబెట్టి ఆ విధంగా దాన్ని తీసుకొచ్చాం. వెంకయ్యనాయుడు గారి ద్వారా పాప ఆయన నాకు చాలా సహాయం చేశాడు. ఉదయగిరిలో హాస్పిటల్కి ఆయనే సహాయం చేశాడు, వింజమూరులో హాస్పిటల్కి సహాయం చేశాడు, కామధేను ప్రాజెక్టుకి సహాయం చేశాడు. ఇవన్నీ నేను ఫాలోఅప్ చేయకుండా ఏ విధంగా వస్తే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా ఏడు సబ్స్టేషన్లు తెస్తే ఏడు ఏ పదమూడు సబ్స్టేషన్లు ఈ రోజు ఉన్నాయి. అందులో ఏడు సబ్స్టేషన్లు నా టైంలో తీసుకొచ్చాను, పవర్ షార్టేజ్ దానికి. అదేవిధంగా కొన్ని వేల చెక్ డ్యాములు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలాంటి చెక్ డ్యాములు బ్రిడ్జిలకి టీజర్ గేట్లు పెట్టి చెక్ డ్యాములు తీసుకుందామని చెప్తే ఆ రోజు బాబు గారు నాకు సరే చేయి చూద్దాం పైలట్ ప్రాజెక్ట్ కిందంటే పెద్దపాడు మా గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు అడిగితే ఆ దాన్ని తీసుకొని ఈ రోజు నియోజకవర్గం మొత్తం ఇంప్లిమెంట్ చేసి ఆ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దుత్తలూరు రోడ్డు అలైన్మెంట్ పూర్మాణం మీద వెళ్తుంటే దాన్ని మార్పినాను. నాకు టిక్కెట్ రాని దానికి బాధ లేదు, చేసిన విధానాన్ని గురించి నేను బాధపడుతున్నా. మీరు ఏ విధంగా నాకు చెప్పకుండా మీరు అవతలోడికి టికెట్ ఇస్తాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నాకు అవసరం లేదు. నేను ఒకసారి ఎమ్మెల్యేగా చేశా, పద్నాలుగు సంవత్సరాలు ఉదయగిరి నియోజకవర్గాన్ని కాచుకొని ఈ రోజు నేను పనిచేశా. ఏ ఒక్కడైనా చెప్పమని చెప్పండి, బొల్లినేని రామారావు తప్పుడోడు, ఎక్కడన్నా లంచాలు తీసుకున్నాడా, ఎక్కడన్నా పని చేయలేదా చెప్పమని చెప్పు. ఏ కార్యకర్తనైనా ఒక్కళ్ళు వచ్చి నా ఎదురుగా చెప్తే ఈ రోజుకైనా నేను అన్ని వదిలేసుకుని వెళ్ళిపోయేదానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ నా కార్యకర్తల కోసం నా మీద ఇంత అభిమానం చూసిన మిమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళాలని నాకు లేదు. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తారో దానికి నేను కట్టుబడి మీ వెనకాల నేనుంటా. ఈ రోజు నా మీ మన మీరు నా మీద చూపించిన అభిమానానికి నేను ఇక్కడి నుంచి కదలలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఖచ్చితంగా నేను ఉదయగిరిలో నేను పోటీ చేయాలని నిర్ణయించకుండా ఆఖరి ఆఖరి ప్రయత్నం ఆఖరి ఆఖరి ప్రయత్నంగా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. మీ అందరి ఆవేదనని చంద్రబాబు నాయుడు గారి ముందుకు తీసుకెళ్లి, సార్ ఇది పరిస్థితి, మీరు మా అన్యాయం చేయొద్దు. ఇప్పుడు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఈ మధ్య పాదయాత్ర చేశా. ఉదయగిరిలో పాదయాత్ర చేస్తే ఎంత మనసు చలించిపోయిందో నాకు తెలుసు. బొంబాయి లాంటి సమ్ ఏరియాల్లో కూడా అంత దారుణమైన పరిస్థితి ఉండదు. మురికి కూడా నెర్రలిడిసి భయంకరమైన వాసనతోటి మురికితోటి అక్కడ ఈరోజు ప్రజాజీవనం ఉందంటే మనసు చలించిపోయి నేను మూడు సార్లు పది రోజులు ఉదయగిరి నియోజకవర్గంలో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఆరు ఇళ్లు తిరిగితే పది రోజుల్లో దాని గురించి మూడు సార్లు చెప్పాను నేను ఉదయగిరి నియోజకవర్గంలో. నేను ఎమ్మెల్యే అంటే ఖచ్చితంగా ఈ అన్నిటినీ రీకన్స్ట్రక్షన్ చేసి ఈ ఇళ్ళన్ని కట్టించే స్కీమ్ ఉంది. గవర్నమెంట్ తో పని లేకుండా దానికి డబ్బులు కూడా అవసరం లేదు, గవర్నమెంట్ మీద భారం పడదని చెప్పి దానికి ఒక స్కీమ్ ఉంది అని చెప్పేసి, అదే తర్వాత మళ్ళా వింజమూరులో పాదయాత్ర చేసా పది రోజులు. వింజమూరులో కూడా ఇదే చెప్పా. నాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి. నాకు ఎన్నో ఆశలు అంటే నా ఆస్తులు పెంచుకోవటానికి ఆశ కాదు. ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఎవడు ఒక్క రూపాయి సంపాదించుకునే దానికి ఈడ ఏమీ లేదు. కొండలు గుట్టలు దగ్గర డబ్బులు కలెక్షన్ చేసుకోవడానికి లేదు. ఎలాంటి లేని ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని నేను ఎందుకు కోరుకున్నా అంటే, అన్నీ ఉన్న దగ్గర అభివృద్ధి ఎవడైనా చేస్తాడా, ఏమీ లేని దగ్గర చేయటమే కష్టము. అందుకనే ఈ రోజు నేను చాలా సార్లు ఎన్నో సార్లు మదనపడ్డా ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని. నాకు ఒకటే ధ్యేయం, నాకు వ్యాపారాలు ఉన్నాయి, మళ్ళీ కంపెనీలు లైన్ లో పెట్టుకున్నా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కరోనా పోయిన తర్వాత బ్రహ్మాండంగా నాకు రెండు వేల కోట్లు వర్కులు వచ్చాయి, నేను హ్యాపీగానే ఉన్నా. ఇది నేను వదిలేస్తే ఇంకా హ్యాపీగా ఉంటా, కానీ మీ మనసుల్ని దూరం చేసుకోలేని పరిస్థితి ఇక్కడ నాకు ఏర్పడింది. ఈరోజు నేను పాదయాత్ర చేసిన తర్వాత నాకు ఎన్నో ఆలోచనలు వచ్చినాయి. ఒకటి, ఉదయగిరి కొండ మీదకి టూరిజం డెవలప్మెంట్ చేయాలి. సెంట్రల్ ప్రపోజల్ ఆల్రెడీ అప్పుడే మనం పంపించున్నాం. తాగునీరు సాగునీరు ఇబ్బందిగా ఉంది. ఆ రోజు Somasila high level canal Chandrababu Naidu గారు కావలి బస్సులో ఉంటే నెల్లూరు జిల్లా నాయకులు అందరినీ తీసుకెళ్లి, సార్ ఇది వెనకబడ్డ ప్రాంతం, ఉదయగిరికి హై లెవెల్ కెనాల్ ఇస్తే దాదాపుగా తొంభై వేల ఎకరాలు సాగులోకి వస్తుందని చెప్పి బాబు గారి చేత టెండర్ పిలిపించాను హై లెవెల్ కెనాల్. ఈలో వైసీపీ దుర్మార్గుల దాన్ని రీ రీటెండర్ కింద, రివర్స్ టెండర్ కింద మళ్ళీ క్యాన్సిల్ చేశారు. అదే జలదంకి మండలంలో ఆరు నెలల ముందు రెండు వేల పద్నాలుగులో దాన్ని కాలువని కావలి కాలువని ఆరు వేల క్యూసెక్ నుంచి వెయ్యి క్యూసెక్లు చేస్తానని చెప్పేసి జలదంకి నాయకులందరూ ఇక్కడ ఉన్నారు, అడగండి. ఎమ్మటే నేను దేవినేని ఉమా గారిని పిలిపించి నూట నలభై కోట్లతో పాటు టెండర్ పిలిపించి ఆ కాలువ కంప్లీట్ చేశాం. గొట్టిపాటి కొండపనాయుడు గారి కాలువ ఉత్తర కాలువ దీన్ని కంప్లీట్ చేసి చివర నూట ఐదు కిలోమీటర్లు పొమ్మి గ్రామం వరకు నీళ్లు తీసుకుపోయిన ఘనత తెలుగుదేశం పార్టీకి, దానికి నేను కృషి చేశానని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. అదే కాకుండా పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇవ్వక ఇబ్బందులు ఉంటే ఆ రోజు దేవినేని సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఈ విధంగా నేను అభివృద్ధి చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ప్రజలు నన్ను హర్షిస్తారు, పార్టీ గుర్తిస్తుంది అనుకున్నాను తప్ప రిపోర్ట్లు మ్యానిపులేట్ చేస్తే టిక్కెట్లు వస్తాయని నాకు తెలియదయ్యా. జరిగింది అది ఇక్కడ. బాధుడే బాధుడు కార్యక్రమం, ఇదేమి కార్యక్రమం, ఇదేం కర్మ కార్యక్రమం, లేకపోతే voter list programme, party programme సరిగా చేస్తేనో లేకపోతే మన ప్రజల్లో తిరుగుతానో పార్టీ మనం గుర్తిస్తుందని తెలుసు. కానీ ఏమీ చేయకుండా బ్రోకర్లకు డబ్బులు ఇచ్చి టిక్కెట్లు తెచ్చుకోవటం అంటే ఇదేనేమని చెప్పేసి నేను అంటున్నా. మన పార్టీలో బ్రోకర్లు ఎక్కువ ఎక్కువైపోయారు. ఈ బ్రోకర్ల సంస్కృతి పోవాలి. రియల్ ఎస్టేట్ లో కదా బ్రోకర్లు ఉన్నట్టు, ఆర్టీఓ ఆఫీస్ లో బ్రోకర్లు ఉన్నట్టు, ఇలాంటి బ్రోకర్లు పెట్టుకొని టికెట్ ఇస్తే నిజమైన నాయకుడు ప్రజలకి న్యాయం జరగదని చెప్పేసి నా ఆవేదనగా చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ద్వారా చెప్తున్నా చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారంటే నాకు ప్రాణం. ఆయన అరెస్ట్ అయినప్పుడు నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలియదు. అలాంటి చూశాను నేను. జైలుకు పోయిన రెండో రోజే ఎవరైతే డిజైన్ టెక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ ఇప్పించా. నేను చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన కోసం మేము ఎన్నో పనులు చేశాం. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, నాకు టికెట్ అవసరం లేదు, నాకు గౌరవం కావాలా. రాజకీయాల్లో ఎందుకున్నాం మేము? గౌరవం కోసం ఉన్నాం, అంతేగాని దేనికోసమో సంపాదన కోసం నేను ఇక్కడ రాలా. ఒక గౌరవం, ప్రజల్లో ఒక గౌరవం, నాయకుడు ఇచ్చే గౌరవం నాయుడు గారికి వ్యతిరేకం కాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అదే కాకుండా ఈరోజు ఈ ప్రజలు ఎవరైతే నన్ను ఇంతగా ఆదరించిన మీ అందరి ఆవేదనని రూమ్ లో కూడా నేను ఇంపార్టెంట్ నాయకులందరితో కూడా మాట్లాడాను. వాళ్ళందరూ చెప్పిన దాన్ని కూడా నేను పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా బాబు గారి దృష్టికి వెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గాన్ని ఓడిపోయేదానికి నేను ఒప్పుకోను. ఎవరైతే ఇప్పుడు వచ్చారో ఈ రోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నలభై ఐదు రోజులు ఉంది ఎలక్షన్. నలభై ఐదు రోజుల్లో కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. ఏ విధంగా మీరు టికెట్ ఇస్తారు? ఏ విధంగా నాకంటే ఆయన మంచోడు చెప్పండి, ఎక్కువ పనులు చేశాడు చెప్పండి. ఈ నా మా ఇద్దరిని కంపేర్ చేయండి. ఈ రోజు ఐవీఆర్ సర్వే ఇప్పుడు పెట్టండి ఆయన మీద నా మీద, ఎవరికి వస్తే వాడికి ఏమండి టికెట్? దొంగ రిపోర్ట్లు దొంగ రిపోర్ట్లు పంపించి దారుణంగా ఈ విధంగా చేయటం అనేది ఇది చాలా దారుణం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీలు మారటాలు కానీ, చంద్రబాబు నాయుడు గారిని దూషించడం కానీ ఇలాంటి తప్పుడు పనులు నేను చేయను. చంద్రబాబు నాయుడు గారంటే ఈ రోజు కూడా నాకు ప్రాణం, తెలుగుదేశం అన్న నాకు ప్రాణం, అంతే తప్ప పార్టీలో ఉండి పోరాడతాను తప్ప. ఈ మధ్య చాలా మంది నాకు ఫోన్ చేశారు, అవన్నీ చెప్పుకొనే కాదు, పక్క పార్టీ వాళ్ళు చేశారు, ఇంకో పార్టీ వాళ్ళు చేశారు, అయినా కూడా నేను ఎన్ని చెప్పదలుచుకోలే. నాకు అలాంటి దురుద్దేశం లేనప్పుడు నేను ఇవన్నీ చెప్పాల్సిన పని లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక బొమ్మలాగా తీర్చిదిద్దుతా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు ఒక అవగాహన ఉంది. పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎటువంటి వాళ్ళు, వాళ్ళ మనసు ఎటువంటిది, కులాలకి మతాలకి అతీతంగా ఈ రోజు ఒకసారి తొంభై నాలుగులో ఇదే ఇలాంటి పరిస్థితి వస్తే ఆ రోజు విజయరామరెడ్డి గారిని ఇండిపెండెంట్ గా గెలిపించినటువంటి నియోజకవర్గము, ఆత్మాభిమానటువంటి నియోజకవర్గం ఇది. అలాంటి నియోజకవర్గం ఇది వర్గంలో రాలా. ఈ రోజు వరకు కూడా ఒక్క కార్యకర్త కూడా అవతల ఎవరికైతే టికెట్స్ ఇచ్చారో వాళ్ళకు పోలేదంటే ఎంత నిజాయితీగా ఉన్నారో. నిజంగా రేపు గవర్నమెంట్ వస్తుందని అందరికీ తెలుసు. ఇక్కడ టికెట్ అనౌన్స్ చేశారు అవతల వాళ్ళకి, అయినా కూడా లెక్క చేయకుండా నిలబడ్డారంటే మీకు ఎన్నిసార్లు దండాలు పెట్టినా తక్కువ అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు నా ఆవేదన అంతా నా కోసం నా స్వార్థం కోసం కాదు, నాకు జరిగిన అవమానం, ఈ అవమానాన్ని జీవితంలో నేను మర్చిపోలేను. ఇంత అవమానంగా నన్ను పక్కకు నెట్టడం, పక్కన కావల్లో చేశారు. ఏ విధంగా చేశారు? ఆయన దగ్గరికి నేనే వెళ్ళా, సుబ్బానాయుడు సుబ్బానాయుడు బ్రదర్ దగ్గరికి మెడ్రాస్కి వెళ్ళి వాళ్ళిద్దరిని తట్టుకోలేమని చెప్పేసి వాళ్ళందరినీ బతిలాడి నేను నా రెండు సార్లు బాబు గారు, నేను ఒకసారి బాబు గారి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళని సపరేట్ గా తీసుకెళ్లారు. కనీసం పక్క నియోజకవర్గం ఇచ్చిన గౌరవం కూడా నాకు ఇవ్వరా? పద్నాలుగు సంవత్సరాలు నేను పోటీ చేస్తే ఇక్కడ ఆ మాత్రం గౌరవం కూడా నాకు ఇవ్వరా? నాకు చెప్పాల్సిన పని లేదా? అంటే ఏమనుకుంటున్నారు మీరు? లేదు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మీద కానీ మీ మీద కానీ నాకు ఎలాంటి కోపం లేదు, కానీ నాకు చేసిన విధానాన్ని మాత్రం నేను జీర్ణించుకోలేకపోతున్నా. దయచేసి ఇప్పటికైనా మీరు పునరాలోచించుకొని దీన్ని గనక సరిదిద్దకపోతే ఇక్కడ నాశనం అయిపోద్ది, ఇక్కడ మనం నష్టపోతాం. ఇప్పటికే ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో మళ్ళీ వారు వచ్చారు, వాళ్ళ అరాచకాలు మనం భరించలేం. నేను ఏ రోజు కూర్చున్నాను, కూర్చొని సార్ వాడి మీద కేసు పెట్టాలి, వీడి మీద కేసు పెట్టాలి, అంతకుముందు గతంలో వాడు నన్ను ఇబ్బంది పెట్టాడు అన్నాడు. అవన్నీ పక్కన పెట్టేసాడు. అభివృద్ధి చేసుకోండి, పనులు చేసుకోండి, కావాల్సిన ఏదైనా పది రూపాయలు డబ్బులు సంపాదించుకోండి అని చెప్పాను తప్ప నేను కేసులకి ప్రోత్సహించలా. నేనే కనుక కేసులు ప్రోత్సహించుంటే ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మొగుడు పెళ్ళాల దగ్గర కూడా తగాలు పెట్టే అవతల కుటుంబం వాళ్ళు మనకి ఎటువంటి వాళ్ళు మనకు తెలుసు. కానీ ఆ సంస్కృతిని నేను ఇక్కడ లేకుండా చేశా. ఈరోజు ఇంత చేసినటువంటి నన్ను గుర్తించి లేకుండా ఈ నియోజకవర్గంలో ఎవరయ్యా ఈ బ్రోకర్లందరూ? ఎక్కడో ఆరు రాయలసీమ ఆయన ఒక ఆయన వస్తాడా, ఆయనకి మన పెద్ద ఆయన చెప్పింది వీళ్ళు వీళ్ళు చూసుకుంటారు. అంటే ఒకసారి ఏమైందంటే రోసీ ఆ ఫైల్ క్లియర్ నా ఫ్రెండ్ పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆయన ముందే సంతకం పెట్టేశాడు. కానీ వారం రోజుల వరకు ఆ ఫైల్ కిందకి రాలా. తర్వాత మళ్ళీ ఈయన వెళ్ళాడు, ముఖ్యమంత్రితో బాగా సన్నిహితం ఉంది ఈయనకి. సార్ ఏం సార్ మొన్న నా ముందే మీరు ఫైల్ మీద సంతకం పెట్టారు, మళ్ళీ ఆ ఫైల్ ఏంది సార్ కిందకి రాలేదంటే, ఏమయ్యా నీకు బుర్ర ఉందా, ఆ చెప్ ఆ ఫీల్డ్కి ఇచ్చే వెయ్యి రూపాయలు కూడా నేను చెప్పాలా నీకు అన్నాడు. అంటే ఇక్కడ అలాంటి పరిస్థితి గుర్తుకొచ్చింది నాకు. డబ్బులు చేతిలో పెట్టుకొని అమెరికా నుంచి వచ్చి విజయవాడలో కూర్చొని అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోతే రిపోర్ట్లు మారుతాయని మనకు తెలీదు. ఇక్కడ మనం పని చేస్తున్నాం, నిజాయితీగా పని చేస్తున్నాం, పని చేసినందుకు మనకి మంచి రిపోర్ట్లు వస్తాయని చెప్పి ఆలోచించాను తప్ప ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు వస్తాయని ఆలోచన చేయలేదు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు నేను ఎన్నిసార్లు కలిసినా నాతో ఒకటే చెప్తాడు, రామారావు నువ్వు ఇంకా తిరగాలి బాగా, నువ్వు వారానికి మూడు రోజులు తిరుగుతున్నావు, ఐదు రోజులు తిరగాల, రెండు రోజులు నువ్వు పనులు చూసుకో. ఇక్కడ ఇవాళ కింద నుంచి పై దాకా అందరినీ కొనేసి ఆఖరిలో పెద్ద ఆయన ఏం చేయగలడు బాబు, ఆయన రిపోర్ట్లు చూసుకుని చదువుతాడు మనల్ని. ఇలాంటి పరిస్థితిని నేను ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారి మంచి కోసమే చెప్తున్నా, పార్టీ మంచి కోసమే చెప్తున్నా. ఈ దళారీ వ్యవస్థని పక్కన పెట్టి డైరెక్ట్ గా ఏదుంటే మీరే చూసుకోండి, మీకు నమ్మకమైన వాడిని పెట్టుకొని ఇక్కడ రిపోర్ట్లు తెచ్చుకోండి తప్ప తప్పుడు తప్పుడు రిపోర్ట్లు మన లంచాలు తీసుకొని ఉండే కార్యకర్తల్ని కింద వాళ్ళని ఎవరున్నారో గమనించి వాళ్ళందరినీ పక్కన పెట్టాలని చెప్పి మీ అందరికీ బాబు గారికి తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎంతో మంది ఇబ్బందులు ఉన్నారు, ఎన్నో కష్టాల్లో ఉన్నారు, చాలా ఆశలతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వస్తే మనకేదో జరుగుద్దని చెప్పేసి ఎంతో ఆశతో ఉన్నారు. అలాంటి ఆశల్ని, అలాంటి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇదే నా సందేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను ఈ రోజు ఇది అయిపోయిన తర్వాత రేపు రెండో తేదీ నెల్లూరులో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు.
ఆ తర్వాత నేను వెళ్ళి బాబు గారిని కలుస్తాను. బాబు గారిని కలిసిన తర్వాత నా పోరాటం ఖచ్చితంగా ఆయనకి విన్నవించుకుని ఇక్కడ జరిగిన పరిస్థితులను ఆయనకి చెప్తాను. చెప్పిన తర్వాత మళ్ళీ నేను వచ్చి మీకు ఆయన ఏం చెప్తాడో, మనకి న్యాయం చేస్తాడో అన్యాయం చేస్తాడో మీ ముందే పెడతా. ఆ రోజు నా విషయంలో మీరే నిర్ణయం తీసుకోండి, నన్ను మీ చేతుల్లో పెడుతున్నా, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి నేను కట్టుబడి ఉంటా. ఒక నాలుగు రోజులు మనం వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుందని చెప్పి ఆశిద్దాం. ఇప్పుడే ఇందాక రవికుమార్ చౌదరి గారు ఆయన చెప్పడం టైం అయిపోయినా బాధపడలా, నా ఫోన్ ఎత్తకపోయినా బాధపడలా, కానీ నన్ను ఈ విషయంలో ఏదైతే నన్ను పరిశీలనలోకి తీసుకోకుండా ఇచ్చిన దానికి నేను బాధపడుతున్నాను. ఈరోజు చెంచలబాబు యాదవ్ ఉన్నాడు, విజయరామరెడ్డి గారు ఉన్నారు, మన మన కొత్తగా మన దగ్గర ఒక పార్టీలోకి ఒక ఆయన వచ్చాడు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ముగ్గురు ఎక్స్ఎమ్మెల్యేలు, ఒక జిల్లా పరిషత్ ఎక్స్ చైర్మన్, నలుగురు ఈ నియోజకవర్గంలో ఉంటే అసలు ఎవరికి సమాచారం లేకుండా మీరు ఏ విధంగా అనౌన్స్ చేస్తారు? మమ్మల్ని ముందుగా పిలిచే చెప్పుంటే నేను ఒక్క ఒక్క సెకండ్ కూడా ఆలోచించిన బాబు గారు చెప్పిన మాటని తూచా పాటకుండా సమర్థించేవాడిని నేను. ఒక్క మాట కూడా కాదనుకుంటే సరే సార్ నా మీద రిపోర్ట్ బాగాలేవు, కొత్త ఆయన గెలుస్తాడు అనుకుంటే ఇచ్చేసుకోండి, నాకు కావాల్సిన గెలుపు పార్టీ, కానీ మమ్మల్ని గౌరవించండి. ఇప్పుడు ఈ రోజు మీరందరూ నన్ను నన్ను ఏమనుకుంటారు? బొల్లినేని రామారావు ఇప్పుడు దాకా చెప్పినన్ని కథలు అనుకుంటారు, ఈయన చెప్పిన నేను డ్రామాలు అనుకుంటారు. నేను అందుకు బాధపడుతున్నా. అంటే నేను మీతోటి డిస్కషన్ చేసానే ఎక్కడెక్కడ బాధ మనల్ని కాదన్నట్టు నేను మీతోటి అనుకుంటే నన్ను ఈ విధంగా చేసిన దానికి, అదే నన్ను కనుక పిలిచి చెప్పేసి ఉంటే నేనే మీకు చెప్పిండే ఉండొచ్చి, అయ్యా నా నా వల్ల ఇలాంటి మైనస్ ఈ విధంగా అనౌన్స్ చేయడం చాలా తప్పది. ఒక్కసారి మీకు విన్నవించుకుంటున్నా, ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున పునరాలోచించుకొని దీని మీద ఒకవేళ మా ఇద్దరిని కాదనుకో తీసుకునేసి ఇంకొక ఆయనకి ఇచ్చుకో, ఇంకెవరైనా మంచి అయిన వాడేమో, ఏదైనా కానీ గెలిచేవాడిని పెట్టాలి తప్ప ఓడిపోయేవాడిని ఇచ్చి మమ్మల పరిగెత్తలేని కుంటి గుర్రాన్ని వెనకాల పెట్టుకొని మేమేం న్యాయం చేయగలము, దానికి పార్టీకి న్యాయం జరగదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ రెండు చేతులెత్తి నమస్కారం పెడుతూ, ఇంత అభిమానం నాకున్నందుకు నాకు ఎమ్మెల్యే పదవి కూడా తృణభయంతో తీసేస్తే ఇంత అభిమానం నాకుంటే మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి పోను. ఏ అవకాశం ఉన్నా ఏదున్నా మంచి గాని చెడ్డ గాని అన్నిటిలో మీ వెనకాలంటని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.